నమస్తే అండి. శ్రీరామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చిన్న పావని గ్రామం వాస్తవ్యులు కీర్తిశేషులు భీమవరపు సుబ్బరత్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు గూడూరి కల్పన రంగనాథ్ గారు సహకారంతో శ్రీ లక్ష్మీ నరసింహ అనాథాశ్రమంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకు, డిజేబుల్ వాళ్ళకి ఈరోజు రాత్రి భోజనం ఏర్పాటు చేస్తున్నందుకు thank you అండి, thank you very much. మాకు ఈ అవకాశం కల్పించిన శ్రీరామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారికి మరియు గూడూరు కల్పన రంగనాథం గారికి.
Shri Ramasai Baba welfare society Kandukuri వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చిన్నపావని గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు భీమవరపు సుబ్బరత్నమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి మనవరాలు గూడూరి కల్పన రంగనాథ్ గారి సహకారంతో ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమంలో రాత్రి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమం నుండి సుబ్బరత్నమ్మ గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన గూడూరి కల్పన రంగనాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much. Subbaratnamma గారి ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. Thank you, thank you so much.